నాగబాబు గారు గారాల కోడలు లావణ్య త్రిపాఠి పన్నెండు కవల పిల్లలకి జన్మని ఇవ్వడంపై అయితే ఉపాసన కొణిదెల రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. ఎవరికైనా ప్రేమ ఉండొచ్చు, అతి ప్రేమ ఎప్పుడు కూడా మంచిది కాదు ఎవరికైనా సరే. కవల పిల్లలకి జన్మని ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు. అది మన కోసం కూడా ఆలోచించి అప్పుడు కవల పిల్లలకి జన్మని ఇవ్వాలి అంటూ ఉపాసన కొణిదెల అయితే లావణ్య పైన అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ని ప్రేమించి పెద్దల అంగీకారంతో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని మెగావారి ఇంటి కోడలుగా అడుగుపెట్టింది. మెగావారి ఇంటి కోడలు అనిపించుకున్నట్లుగా అయితే నడుచుకుంటూ వస్తుంది లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య ఒక హీరోయిన్ అయినప్పటికీ కూడా తన కెరీర్ కోసం కూడా ఆలోచించకుండా పక్కన పెట్టి కుటుంబం కోసం అలాగే భర్త వరుణ్ తేజ్ కోసమే ఆలోచిస్తూ ఇక ఫ్యామిలీ లైఫ్ని అయితే సక్సెస్ఫుల్గా రన్నింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది లావణ్య త్రిపాఠి. అయితే మనందరికీ తెలిసిన విషయమే లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అనే విషయం. లావణ్య అయితే ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి మెగా కుటుంబం తన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నారు. అయితే అలాగే లావణ్యకి శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా సింపుల్గా అయితే జరుపుకుంటూ రావడం జరిగింది మెగావారి ఇంటిలో. అయితే అపోలో హాస్పిటల్ చైర్మన్ గారాల మనవరాలు ఉపాసన కొణిదెల మెడికల్ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉంటుంది. అయితే ఎటువంటి విషయంలో కూడా ఏ మాత్రం తేడా రాకుండా తన కోసమే కాదు తోటి వాళ్ళ ఆరోగ్యం కోసం కూడా ఆలోచిస్తుంది ఉపాసన. ఈ భాగంగానే వరుణ్ తేజ్ భార్య లావణ్య కోసం ప్రెగ్నెన్సీ విషయంలో తనకి కవల పిల్లలు పుడుతున్నారనే విషయం తెలిసిన అప్పటి నుంచి తర్వాత ఉపాసన కొణిదెల ఎన్నో విషయాలను షేర్ చేసింది లావణ్య త్రిపాఠి. అలాగే ఎన్నో టిప్స్ టిప్స్ కూడా అందించడం జరిగింది లావణ్యకి. ప్రెగ్నెన్సీ టైంలోనే ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ చెప్పుకుంటూ వచ్చింది ఉపాసన కొణిదెల. అలాగే అపోలో హాస్పిటల్లో డెలివరీ అవ్వాలి అంటూ మొండి పట్టుదలగా పట్టుకుంటూ వచ్చింది ఉపాసన. అలాగే లావణ్య త్రిపాఠి తన ఆరోగ్య పరిస్థితి కూడా ఆలోచించకుండా కవల పిల్లలకి జన్మని ఇవ్వడంతో అయితే ఉపాసన కొణిదెల అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది లావణ్యపై. ప్రేమ ఉండొచ్చు, అతి ప్రేమ మంచిది కాదు అంటూ లావణ్య అంటూ ఉపాసన రియాక్ట్ అవుతూ రావడం జరిగింది.